డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట అండి. మీరు చూస్తున్న గిత్త కంబైన్స్. షేక్ మైమున్నా గారు, మల్లెల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత అండి. ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు, మల్లెల, డోన్ మండలం, నంద్యాల జిల్లా. ఆయన అండి ఓనర్ షేక్ మైమున్నా గారు, గిత్త ఓనర్, మల్లెల వారి జత.
గోదారి గట్టు మీద రామసలకవే.
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఒంగోలు జాతి గ్రూపుల్లో ఉంటే కూడా లింక్ను ఒంగోలు జాతి గ్రూపుల్లో షేర్ చేయండి. Thank you, thank you very much అండి లైవ్ చూస్తున్నందుకు.
ఏ కాసిం వెనక పంపిరైన వాళ్ళను పోలీసు వారు ఎక్కడ ఉన్నారో దయచేసి లాస్ట్ ఉన్న జనాలు కొంచెం వెనక్కి ఉంటే పంపని చెప్పండి. ఒక్కరున్న ఇద్దరు పోలీస్ పోలీసే పోలీస్ పవర్ చూపి అంతే. నిన్ను అడిగిన ఎవరు లేరు. సీఎం లేకుంటే ఏం లేదు ఎంత నన్ను అన్నా దయచేసి అక్కడ గీత ఉంది, గీత వెనకాల ఉండండి దయచేసి.
గోదారి గట్టు మీద రామసలకవే.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కుడివైపు, బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కంబైండ్ ఎడమవైపు కంబైండ్ జతగా పోటీలో ఉన్నాయి.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట, ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు మల్లెల వారి జత పోటీలో ఉన్నాయా? ఏడో జత రెడీగా రావాలి.
Okay bro, small disturbance, camera అడ్జస్ట్మెంట్లో stand adjustment పొరపాటు ఒకసారి జరిగాయి. Sorry for the disturbance. Okay అండి, ఓకే. సుధాకర్ గారు అలాగే ఒంగోలు బుల్స్ లవర్ క్రిష్ గారు స్టాండ్ అడ్జస్ట్మెంట్లో పొరపాటు వల్ల అలా జరిగింది.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. డాక్టర్ గురునాథ్ గారు బాబు నీళ్ళు లేదు, అక్కడ అటు సైడ్ మాత్రమే. డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కంబైన్ ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు మల్లెల వారి జత పోటీలో ఉన్నాయి.
ఓకే అండి, thank you very much.
ఏడో జత వారు బయలుదేరి రావాలి. సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి,
డ్రైవర్ T R Palli Raju గారండి, dashing driver, daring and dashing driver అయినా.
చెన్నూరు మండలం, కడప జిల్లా కంబైన్ నుస్సం Baipareddy గారు పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా రావాలి. ఆహా మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న శ్రావణ్ కుమార్ గారు చంద్రకళ వారి జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నీళ్లు కొట్లు లాగన్నా, ఎదురుగా నీళ్లు కొట్లు లాగే
అటు మలిపినప్పుడే పోసుకోండి నీళ్లు.
ఇక్కడ వాడు బయట.
జాలి మురళీకృష్ణ గారు హాయ్ బ్రో.
ఆహా
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి అన్న, దయచేసి లైక్ చేసి లైవ్ చూడండి.
Daring and dashing driver P R Palli Raju గారండి. ఒంగోలు బుల్స్ లవర్ క్రిష్ గారు, హాయ్ బ్రో.
కేక జనాల్లో గౌరవనీయులు ఆరికట్ల శివారెడ్డి గారి కార్యక్రమానికి వచ్చేసారు. వారికి స్వాగతం, సుస్వాగతం. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుడివైపు డాక్టర్ గురునాథ్ గారు, ఎడమవైపు ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయా? జనాలు సప్పగా ఉన్నారు. రైతుల్లో ఉత్తేజం రావాలా? కేకలేయాలా? కేరింతలు కొట్టాలా? రైతుల్లో సప్పగా ఉన్నారు. ఈ పొద్దు ఎట్లా సుక్క ముక్క కోలకుంట్లలో పక్క. ఐలా పైలా ఇచ్చో.
నా ఓనా కొంచెం
నీళ్లు కోర్టులో పోయొద్దు దయచేసి. కోర్టు కోర్టు బయట పోయండి నీళ్లు, కోర్టు బయట పోయండి నీళ్లు.
ఐదవ ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా కేక
లైవ్లు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా అండి, I request you to all, చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. దాదాపుగా ఎనిమిది వందల మంది లైవ్లోకి వచ్చారు, కానీ కేవలం నూట ఇరవై రెండు మంది మాత్రమే లైక్ చేయడం జరిగిందన్న. దయచేసి లైక్ చేసి లైవ్ చూడండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching Chakri bulls.
జనాలు గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతున్నారు. విధుల్లో కేకలు. ఆహా
నీలం ప్రేమ్ కుమార్ గారు thank you అండి.
ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
హనుమంతరావు గారు హాయ్ అండి.
కామనూరు మళ్ళీ నువ్వు తొందరగా ఎక్కడున్నా ఓలంపల్లి ఎదురుకాడికి తొందరగా పోవాలట.
అది ఫ్యాన్ వల్ల షేక్ అవుతుందండి. మొబైల్ కూలరు
కామనూరు మళ్ళీ ఆ జనాల్లో రైతుల్లో ఉత్తేజం రావాలా, కేకలేయాలా?
దానివల్ల వైబ్రేట్ అవుతుండొచ్చు, లేదంటే హీట్ అవుతుందండి, హీట్ అవుతుంది.
బసవా బాహుబలి. ఏడు రెండు పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాలు ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
కేకలేలా?
అలాగే లైక్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి Chakri bulls నుంచి.
జనాల్లో ఉత్తేజం రావాలా? విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్ సిక్స్లు కొట్టినప్పుడు కేకలేస్తారయ్యా. రైతు సంబరాలు.
మిగిలిన వారు కూడా దయచేసి లైక్ చేయండి, లైక్ చేసి లైవ్ చూడండి.
చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోను. కేక. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఏడో జత వారు బయలుదేరి రావాలి. సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా. నొస్సం బయపరెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా రావాలి.
ఆ! కేక!
Hi bro Ravi bro, thank you thank you for
ఏయ్!
your comment అండి, thank you very much.
భయం నా బయోడేటాలో లేదురా బోసిడికే.
రవి గారు సలకం చెరువు వారు,
నరకడం మొదలు పెడితే ఏ పార్టీ ఏదో మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు. ఆ! కేక!
thank you thank you Ravi గారు. Hi Ravi bro, how are you?
వాళ్ళు మళ్ళీ రాయి మీద మరుగుతారంగా. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి.
Okay bro, thank you Ravi bro.
మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి.
ఏ కాసు
డాక్టర్ గురునాథ్ గారు Kothakota, S S V trader Sheikh Mahimunna గారు మల్లేల వారి జత పోటీలో ఉన్నాయి.
Live చూస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు bro, thank you very much. అలాగే కామెంట్ చేసినందుకు కూడా thank you very much.
ఏ నీళ్ళు పోతే నీకు కోటి మీద ప్రచారం వచ్చినా ఎంత చెప్తారు? రెండు రోజులు వచ్చా నీళ్ళు.
అయ్యింది బ్రో రవి బ్రో, లంచ్ అయ్యింది.
ఏ కాసు మీరు ఏం వచ్చా మీరు? ఏ ఒకసారి చెప్తారు, ఏ పైసలు చెప్తారో నాకు అర్థం కాదు.
Thank you for your supporting. Narendra Nadi hi bro. Varun Chowdary గారు,
ఆహాహా, బార్డర్ లైన్ గమనించుకోవాలి. బండ టచ్ అయితే కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు. మొదటి బహుమతి లక్ష పదివేల రూపాయలు బీసీ జనార్దన్ రెడ్డి గారు, రోడ్ల భవనాల శాఖ మంత్రి వర్యులు. కట్ట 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 కట్ట. ఆహా, పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నరేంద్ర గారు హాయ్ అండి, thank you bro ఉల్లికల్లు నుంచి.
డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట, ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు మల్లేల వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి బహుమతి లక్ష పదివేల రూపాయలు. కట్ట కట్ట
గోవర్ధన్ గారు హాయ్ అండి ఫ్రమ్ జమ్మలమడుగు.
మంత్రి గారి కట్ట.
సీనియర్స్ లేదంటే రేపు నాలుగు పళ్ళ విభాగం.
కేక. లైన్ బయట పోయినాయా నీళ్లు?
ఆ!
మొదటి స్థానంలో శ్రావణ్ కుమార్ గారు, చంద్రకళ గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారండి.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
రెండవ స్థానంలో బోరెడ్డి కేశవరెడ్డి గారు.
మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహాహాహాహా. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలే. ఆహా, బార్డర్ లైన్ గమనించుకోవాలి.
ఎస్ బ్రో, మొదటి బహుమతి లక్ష పదివేల రూపాయలు.
ఆ సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిష పదహైదు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి బార్డర్ లైన్ మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి కూడా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట. ఆ!
పదమూడవ రౌండ్ పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బిలాల్ ఆశీస్సులతో సమయము మూడు నిమిషాలు ఉన్నది. కన్సలేషన్ రూపంలో బహుమతులు తొమ్మిది ఉన్నాయి. పది పదకొండు ఆ రెండు జతలకు కూడా ఐదు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి అని చెప్పి కమిటీ పెద్దలు నిర్ణయించారు. బహుమతి రాని వారికి కూడా జతకు ఐదు వేలు కన్సలేషన్, రెండు జతలకు కూడా. రెండు నిమిషాలు. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట నలభై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. సమయము ఒక్క నిమిషం ఉన్నది. కేక ఆహా.
ముప్పై సెకండ్లు. పదహైదవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో నలభై ఆరు అడుగులు లాగితే ఇరవై సెకండ్లు. పది.
సమయం పూర్తయినదండి. Thank you for watching Chakri bulls. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ప్రస్తుతం కోర్టులో లాగినటువంటి జత అండి డాక్టర్ ఏ గురునాథ్ గారు కొత్తకోట అండ్ కంబైన్స్ షేక్ మైమున్నా గారు మల్యాల ఎస్ఎస్వి ట్రేడర్స్ వారండి. మంచి ప్రదర్శన ఇచ్చే జతలు.
ఆ స్టేజ్ మీద ట్రాక్టర్ సైడ్ ఇవ్వండి దయచేసి.
నెక్స్ట్ ఎనిమిదవ నెంబర్ అండి సానపురెడ్డి బైపురెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత. అలాగే తొమ్మిదవ number heavy competition R K bulls Samarasimha don అండి.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కంబైన్ బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల ఏడు వందల ఎనభై రెండు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదహైదు రౌండ్లు తిరిగి పదహారవ రౌండ్లో ముప్పై రెండు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. ఏడవ జత వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నొస్సం బయపరెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా రావాలి.
Thank you అండి లైవ్లోకి వచ్చినందుకు. హాయ్ అండి నీలం ప్రేమ్ కుమార్ గారు హాయ్ అండి.
ఎనిమిదవ జత రెడీగా ఉండాలి.
Thank you thank you very much. అలాగే గాలి మిషన్ కొట్టు పుట్లూరు వారు హాయ్ అండి.
ఎనిమిదవ జత శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో G L R bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
అంజలి గారు thank you అండి, thank you very much.
వారి తనయుడు దర్శి జనసేన నాయకులు గరికపాటి వెంకట్ గారి జత రెడీగా ఉండాలి.